అందరికీ నమస్కారం. అందరికి కూడా మొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ సబ్జెక్ట్ గురించి అందరూ కూడా చాలామంది వందలాది మంది మెసేజ్లు చేస్తున్నారు, సార్ ఆఫర్ ఇవ్వండి, సార్ ఆఫర్ ఇవ్వండి అని చెప్పేసి. సరే, సంక్రాంతి పండగకి నూతన వస్త్రాలు కొనుక్కుంటాం, పండగ సంబరాలు చేసుకుంటాం. మనం group-2 కానీ group-1 కానీ ఈ రెండిట్లో అత్యంత ఇంపార్టెంట్ కీ రోల్ ఇచ్చే science and technology పర్యావరణ సమస్యలు మీరు టాప్ 100లో ఉండడానికి ఉపయోగపడాలని ఈ కోర్సు డిజైన్ చేశాను. సో సంక్రాంతి ఆఫర్లో భాగంగా 8500 విలువ గల ఈ కోర్సు ధరని కేవలం 2200 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. భారీ తగ్గింపు ఇది. ఒక సంవత్సరం వ్యాలిడిటీ దీనికి ఉంటుంది, వన్ ఇయర్ వ్యాలిడిటీ గుర్తుపెట్టుకోండి. అలానే అసలు ఈ కోర్సు యొక్క స్పెషాలిటీస్ ఏంటి, కోర్సు యొక్క ప్రత్యేకతలు ఏంటి చూద్దాం. ప్రతి చాప్టర్కి ఓవర్వ్యూ క్లాసెస్, అంటే ఒక సినిమాకి ట్రైలర్ ఎలానో ఒక చాప్టర్కి ఓవర్వ్యూ అలా, అంటే ఇంట్రడక్షన్ ఉంటుంది. అసలు ఆ చాప్టర్లో ఏం చదవాలి, ఎగ్జామినరు ఎక్కడి నుంచి మనకి ఎక్కువగా ప్రశ్నలు ఇస్తున్నాడు, టాపిక్స్లో ఏ టాపిక్ ఎక్కువగా చదవాలి, ఏది ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. సో అదే చెప్పేది ఓవర్వ్యూ క్లాసెస్. దాని తర్వాత ప్రతి చాప్టర్కి సంబంధించి స్టాటిక్ అంశాలు అలానే అప్డేటెడ్ క్లాసెస్ రెండు కూడా ఉంటాయి. అలానే ప్రతి చాప్టర్కి సంబంధించి క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. మీకు పీడిఎఫ్ నోట్స్ ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది, మన యాప్లో పెట్టడం జరుగుతుంది. అలానే ప్రతి చాప్టర్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో అలానే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ కూడా క్విక్ రివిజన్ లాగా మీకు పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఆదివారం 50 మార్కులతోటి ఒక ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఒకవైపు క్లాసెస్ చెప్పుకుంటూనే మరొక వైపు టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఆ చాప్టర్కి సంబంధించి టెస్ట్లు అనమాట. సో ఇది ఈ కోర్సు యొక్క ప్రత్యేకతలు. చూడండి ఈ ఆఫర్. సో ఈ ఆఫర్ అనేది కేవలం 4 రోజులు మాత్రమే అందుబాటులో ఉంచాను. 14 జనవరి 2026 మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు యాప్లో మీరు కరెక్ట్గా 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అలానే మరి 18 జనవరి 2026 ఉదయం 10 గంటలకి ఈ ఆఫర్ అనేది ముగిస్తుంది. పరిమిత కాల ఆఫర్ ఇది. సో కాబట్టి మీరు చాలామంది అడిగారు, అడిగిన సందర్భాన నేను ఈ భారీ ఆఫర్ అనేది పెట్టబోతున్నాను. సో చూడండి, ఇంకా దీనికి సంబంధించి ఈ స్పెషల్ కోర్సుకు సంబంధించి స్పెషల్స్ ఏంటంటే నాణ్యమైన క్లాసులు అని చెప్పుకున్నాం. అంటే ఫస్ట్ అసలు నాకు ఏం రాదు సార్, నాకు అసలు science and technology అంటే ఏందో తెలియదు అన్న వారికి బేసిక్స్ టాపిక్స్ నుంచి ఇవి ఉంటాయి. అంటే ఫండమెంటల్ టాపిక్స్ నుంచి ఉంటాయి, అంటే చిన్న చిన్న బేసిక్స్ నుంచి ఉంటాయి. అలానే వివరణాత్మక విశ్లేషణ, డీటెయిల్డ్ అనాలిసిస్. సో మీరందరూ కూడా యూట్యూబ్లో ఎంతో ఆదరిస్తున్నారు, వందలాది మంది కామెంట్స్ పెడుతున్నారు, సార్ మీరిచ్చే ఎక్స్ప్లెనేషన్ అనేది సూపర్గా ఉంది అని చెప్పేసి అంటున్నారు, ఇంకా చేయండి. సో మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్స్ అనేవి సో నేను ఈ సంవత్సరం మొత్తం కూడా చేస్తాను. సో అది మీకు యూట్యూబ్లో ఖచ్చితంగా మీకు ఎవ్రీడే ఉంటుంది.
అలానే సో పరీక్ష మీద దృష్టి సారించడం అంటే ఒక అంశాన్ని చెప్పేటప్పుడు ఏ మోతాదులో చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఏది వదిలిపెట్టాలి అనేది మరి ఒక టీచర్ మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది కొంతమంది 4-5 పుస్తకాలు పెట్టుకొని ఎక్కువ డెప్త్ కంటెంట్ చెప్తూ ఉంటుంటారు. సో అలా చెప్తే మొత్తం కూడా ఉన్నది కూడా పోతుంది. ఎంతవరకు చెప్పాలి, సో ఎంత డెప్త్కి వెళ్ళాలనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి. అలానే ఎగ్జామ్ ఓరియంటెడ్ మనకి ఎగ్జామ్కి ఎంతవరకు పనికొస్తుంది అన్న దృష్టితోనే మనం చూడాలి ఎప్పుడు కూడా. సో దానికోసమే కదా మనం ఇది మొత్తం కూడా నేర్చుకునేది. అలానే ఒకవైపు బేసిక్స్ నేర్చుకుంటూనే, ఒకవైపు స్టాటిక్ నాలెడ్జ్ నేర్చుకుంటూనే, స్టాటిక్ క్లాసులు నేర్చుకుంటూనే, మరోవైపు మనకి తాజా సమాచారం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ఆ చాప్టర్కి సంబంధించి ఆ చాప్టర్లో ఏమైనా అప్డేట్స్ వస్తున్నాయా అనే దాని గురించి మనం నేర్చుకుంటూ ఉంటాము. అంటే ప్రభుత్వ విధానాలు, గవర్నమెంట్ పాలసీస్, అలానే తాజా ప్రకటనలు, లేటెస్ట్ అనౌన్స్మెంట్స్, అధికారిక సమాచారం, అఫీషియల్ ఇన్ఫర్మేషన్, సమకాలీన అంశాలు, కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా పిఐబిలో దొరుకుతాయి. అలానే మనం చెప్పుకునేటప్పుడు అఫీషియల్ వెబ్సైట్స్లో ఉంటాయి. ఆ అఫీషియల్ వెబ్సైట్స్ నుంచి ప్రతిదీ కూడా అప్డేట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అలానే క్వాలిటీ నోట్స్ పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు క్వాలిటీ నోట్స్ పీడిఎఫ్ ఎలా ఉంటుందంటే అత్యుత్తమ కంటెంట్ అండి ఇది, ఎక్సలెంట్ కంటెంట్, నా ద్వారానే రోజు కూడా ప్రిపేర్ చేయబడిన కంటెంట్ ఇది. సో కాబట్టి ఒక్క ప్రశ్న కూడా మీకు మిస్ అయ్యే ఛాన్స్ లేదు. సో అంత అత్యుత్తమ కంటెంట్ ఇది. అలానే సమగ్ర వివరణ ఉంటుంది మనకి ఈ పీడిఎఫ్లో. అలానే ఈ యొక్క కంటెంట్ అనేది ఎగ్జామ్ ఓరియంటెడ్లోనే ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కానీ మీరు 24 గంటల్లో మీకు మీ దగ్గర యాప్ ఉంటే, అలానే మీరు కనుక ఈ యొక్క కోర్స్ తీసుకొని ఉంటే ఎప్పుడైనా కానీ ఈ నోట్స్ పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులో ఉండేటట్టు పెడతాను. అలానే టెలిగ్రామ్ ఛానల్లో అసలు ఈ యొక్క క్వాలిటీ నోట్స్ పీడిఎఫ్ అనేది ఏ విధంగా ఉంటుందో ఫస్ట్ మీరు ఒక శాంపిల్ పీడిఎఫ్ చూడాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో సో మీకు లింక్ ఉంది. టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వడానికి ఈ యూట్యూబ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది. మీరందరూ కూడా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత అక్కడ మీకు ఒక శాంపిల్ పీడిఎఫ్ అనేది కనపడుతుంది. ఆ శాంపిల్ పీడిఎఫ్ ఒకసారి చూడండి. శాంపిల్ పీడిఎఫ్ మీకు అందుబాటులో ఉంచుతాను, చూడండి. అలానే దాని యొక్క నాణ్యతను తనిఖీ చేయండి, చెక్ క్వాలిటీ, అసలు క్వాలిటీ ఎలా ఉంది, కంటెంట్ ఎలా ఉంది. అలానే తాజా అప్డేట్స్ కోసం మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ప్రత్యేక మెటీరియల్స్ కూడా ఇస్తూ ఉంటాను. సో కాబట్టి ఇంకా చూడండి. మరి తర్వాత టెస్ట్ అంటున్నాం. ప్రతి ఆదివారం కూడా ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే మీ ప్రిపరేషన్ సామర్థ్యాన్ని కొలిచే సాధనం లాంటిది. మనం ఎంతవరకు చదువుతున్నాం, ఎంతవరకు వచ్చింది. సో ప్రతి ఆదివారం కూడా అందరూ కూడా ఖాళీగా ఉంటారు. సో సోమవారం నుంచి శనివారం వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో సో వాటి మీద మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో మీకు వ్యక్తిగత మార్కులు ఇవ్వడం, వ్యక్తిగత మార్కులు ఎన్ని వచ్చాయి అంటే ఒక 50 మార్కులు పెట్టుకుంటే 50 మార్కులకి 40 వచ్చాయా, 35 వచ్చాయా. అలానే ఒక 100 మంది రాశారు, లేకపోతే ఒక 500 మంది రాశారు. ఈ 500 మందిలో మీ వ్యక్తిగత ర్యాంక్ ఎంత అంటే 500 మందిలో మనం 4వ ర్యాంకులో ఉన్నావా, 5వ ర్యాంకులో ఉన్నావా, లేకపోతే 50వ ర్యాంకులో ఉన్నావా, ఫస్ట్ మనకు తెలిసిపోతుంది. సో అట్లా అనమాట. సో కాబట్టి ఇట్లా మీకు క్వాలిటీగా డిజైన్ చేశాను. చూడండి ఒకసారి, మనం 5th unit నుంచి మనం స్టార్ట్ చేసుకున్నాం. ఇక్కడ మీకు ఒక విన్నపం, ఎఫ్బిఓ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, ఎఫ్ఎస్ఓ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, అంటే ఇక్కడ దగ్గరగా ఒక 30-35 రోజుల్లో మీకు ఎగ్జామ్ ఉంది, అంటే ఒక నెల రోజుల్లోనే ఎగ్జామ్ ఉంది. సో అలాంటి వారికి ఇది ఇప్పుడిప్పుడే మొత్తం కూడా అవ్వాలంటే కాదండి, మొత్తం కూడా ఎవరైతే లాంగ్ రన్లో group-2కు ప్రిపేర్ అవుతున్నారో అవ్వాలనుకుంటున్నారో వారికి మాత్రం ఉపయోగపడుతుంది. సో మనం 5th unit నుంచి స్టార్ట్ చేసాం రీసెంట్గా కూడా. మనకి ఫస్ట్ ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి. అలానే అంటే ఎలా ఉంటుంది ఒక్కొక్క చాప్టర్కి ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. సో మనకి యాప్లో కూడా ఈ విధంగానే ఉంటాయి. అలానే క్లాసెస్, మామూలు క్లాస్, జనరల్ క్లాసెస్ ఉన్నాయి. అలానే ఆన్లైన్ టెస్టులు, అలానే పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. అంటే ఒక చాప్టర్కి వచ్చేసి ఇంత వివరంగా ఉంటుంది మీకు, ఓకేనా? అంటే మనకు పూర్తిగా కూడా 5 యూనిట్లు ఉన్నాయి. సో 5th unit తర్వాత మనం 4th unit చెప్పుకుంటాం, తర్వాత థర్డ్ యూనిట్, తర్వాత సెకండ్ యూనిట్, తర్వాత ఫస్ట్ యూనిట్. ఎందుకంటే మనకి ఫస్ట్ యూనిట్లో ఎక్కువగా మనకి అప్డేటెడ్ ఉంటాయి. సో కాబట్టి పరీక్ష దగ్గర పడే కొద్దీ మొత్తం కూడా ఇటు నుంచి మొత్తం కూడా మనం చెప్పుకుంటూ పోవాలి కాబట్టి ఇలా చెప్పుకుంటూ వెళ్తాం. ఓకే, ఇదే దీని గురించి. So thank you.